స్వామి, ఆ రాజేశ్వరి వల్ల పెళ్లికి ఏ ఆటంకం రాదుగా?
ఏ ఆటంకమూ రాదు. అందుకు తగిన ఏర్పాట్లన్నీ నేను చేశాను.
నాన్నా, నేను వెళ్ళొస్తాను నాన్న.
ఎందుకు తల్లి ఏడుస్తావు? ఆడపిల్లగా పుట్టాక ఏదో ఒక రోజు అత్తవారింటికి వెళ్ళక తప్పదు. ధైర్యంగా వెళ్ళిరా. ఆ ఉగ్రకాళి అమ్మవారు ఎప్పుడూ నీకు రక్షగా ఉంటుంది.
వెళ్ళొస్తాను నాన్న. కాలభైరవా, కాలభైరవా, వెళ్ళొస్తాను రా, వెళ్ళొస్తాను.
పది సంవత్సరాలుగా ఇద్దరు ఒకటిగా పెరిగారు. మీనాక్షి వెళ్ళిపోతుందని బాధపడుతున్నాడు.
మావయ్య, మీకు అభ్యంతరం లేకపోతే కాలభైరవుడు మాతోనే వస్తాడు.
ఇంతవరకు మీ ఇంటిని కాపాడుతున్న కాలభైరవుడు ఇక నుంచి మా ఇంటిని కాపాడతాడు.
చాలా సంతోషం అండి.
ఎవరు నువ్వు?
రాజేశ్వరి, Raja Rajeshwari.
నీ గురించి చాలా విషయాలు విన్నాను. దయచేసి నా జీవితంలో అడ్డు రావద్దు.
నా జీవితంలోకి నువ్వు అడ్డొస్తూ నన్ను అడ్డు రావద్దంటున్నావా?
ఇప్పుడు ఆయన నా భర్త.
నీకంటే ముందు ఆయన నా భర్త.
ఇది నాకు మొదటి రాత్రి, వెళ్ళిపో.
ఆ మొదటి రాత్రి నా జీవితంలో జరగలేదు.
అందుకని నా భర్త నీకు వదిలేస్తాను అనుకుంటున్నావా? కుదరదు.
నాతోనే సవాల్ చేస్తున్నావా?
ఏయ్, ఏంటలా కంగారుగా ఉన్నావు?
ఏమండి, రాజేశ్వరి ఇక్కడికి వచ్చి.
అయ్యయ్యో, ఆ స్వామీజీ చెప్పినంతా విని నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయావు. అదంతా మర్చిపో. ఈ రోజు మనకి ఫస్ట్ నైట్.
లేదండి, ఆమె ఇక్కడికి వచ్చింది.
అయ్యయ్యో, షడాప్. ఈ రోజు మనకి ఫస్ట్ నైట్, దాని గురించి మాత్రమే మాట్లాడాలి.
చెప్పండి.
సరిపోయింది, నిన్ను వదిలేసి నేను ఎక్కడికి పోను? అరే సిగ్గు చూడు.
ఏమైంది మీనాక్షి, చెప్పు.
మూడు రోజులు వద్దండి.
ఓకే, it's all right, నువ్వు రెస్ట్ తీసుకో.
మూడు రాత్రులు కాదు, మూడు జన్మలెత్తినా సరే నువ్వు ఆయనకి దగ్గర కాలేవు.
నా కోన కన్యాయం చేసి పోతాడా ఏడాడు?
అబ్బో అయ్యో, ఈ జస్టిస్ చౌదరికి ఇంజస్టిస్ జరిగిపోతుంది, నన్ను కాపాడండి.
ఎవడ్రా కాపాడేది? ఎప్పుడురా కాపాడేది? మర్యాదకి ఇచ్చిన మాట నిలబెట్టుకో. నా కూనకి న్యాయం చెయ్యి. నా తేనె మెడలో తాళి కట్టు.
నో, అసంభవం. నేను ఆ అమ్మాయిని ప్రేమించానని మీకు తెలుసా? మాటిచ్చానని, మోసం చేశానని మీకు తెలుసా? అసలు ఇదంతా ఎంతవరకు నిజమో మీకు తెలుసా? చెప్పండి.
ఏటి బాబు, నన్ను మొత్తం దోసుకుని ఇప్పుడు ఈ మాట అంటారా?
మొత్తం ఏం దోసుకోలేదు, ఏదో కొంచెం.
అది చాలదా? ఏరా, ఒక ఆడ కూతురికి అన్యాయం చేసింది కాక నాకేమీ తెలియదంటావా? వాళ్ళు నీ దృష్టిలో ఆఫ్టర్ ఆల్ తేనె అమ్ముకునే వాళ్ళురా. ఆ తేనెలో ఎంత శక్తి ఉందో నీకు తెలియదురా. ఇంతవరకు నిన్నెప్పుడు తేనెటీగ కుట్టలేదనుకుంటాను. తేనెటీగ కుడితే ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తాను రా.
సార్ వాయించమంటారా?
ఇంకా ఆగావేంట్రా? కొట్టు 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 కొట్టు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే.
దీర్ఘ సుమంగళీ భవ.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? ఆ తల్లిని వేడుకుని నా బావని నా నుంచి దూరం చేద్దామనుకుంటున్నావా?
నీ బావంటావేమిటి? ఆయన నా భర్త.
ఏయ్, నీకంటే ముందు ఆయన నా భర్తని చెప్పాను. మళ్ళీ మళ్ళీ నన్నెందుకు ఇలా రెచ్చగొడతావు?
ఏమిటి బెదిరిస్తున్నావా?
నేను బెదిరిస్తే నువ్వు తట్టుకోలేవు, అయిపు లేకుండా పోతావు. ఆడదానివి కదా అని మంచిగా చెప్తున్నాను. మర్యాదగా ఈ రోజు రాత్రిలోగా ఈ ఊరొదిలి వెళ్ళిపో.
వెళ్ళకపోతే
విధిని ఎవరూ తప్పించలేరు. అర్థం కాలా? నీకు పిచ్చి పట్టిందని పక్కనున్న కొండ మీద నుంచి నిన్ను తోసి చంపేస్తాను. చూస్తావా?
అయ్యో,
ఈ రోజుతో నీ కథ ముగిసిపోతుంది. రావే.
నన్ను వదులు, నువ్వు ఒక భూతానివి, నేను నీతో రాను.
తండ్రిని పట్టుకుని భూతం అంటే ఈ ప్రపంచం నమ్ముతుందా? రావే.
నన్ను వదులు. అయ్యో, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి.
ఏమిటే గింజుకుంటావు? ఈ ప్రపంచంలో నిన్నెవరూ కాపాడలేరు. రా.
అయ్యో, ఎవరైనా వచ్చి కాపాడండి. అయ్యో,
ఏమైందమ్మా?
ఇది భూతం, దీని నుంచి నన్ను కాపాడండి.
మీనాక్షి, ఏం భయపడకమ్మా, వైద్యం చేయించుకుంటే నయమవుతుంది. రామ్మా.
అయ్యో, చెప్పేది నమ్మకండి, ఇది నిజంగా భూతం, దీని నుంచి నన్ను కాపాడండి.
మీనాక్షి, ఆయన మీ నాన్నగారు, ఆయన పట్టుకుని భూతం అంటావేమిటి?
కాదు, ఈయన మా నాన్నగారు కాదు, చచ్చిపోయిన రాజేశ్వరి నన్ను చంపాలని చూస్తోంది.
మీనాక్షికి ఏమైందండి?
ఏం చెప్పమంటారండి, నా కూతురికి పిచ్చి పట్టి నాలుగు రోజులైంది. చెప్పా పెట్టకుండా ఇలా గుళ్ళు గోపురాలను తిరుగుతూ ఉంటుంది. మా అల్లుడు కబురు పెడితేనే నేను వచ్చాను. నిన్న కూడా ఇలాగే మా అల్లుడిని భూతం అంటూ కత్తితో పొడబోయిందట.
లేదండి.
చివరకు ఈ రోజు కన్న తండ్రినే భూతం అంటోంది.
అయ్యో, ఈయన నటిస్తున్నాడండి, మోసం చేస్తున్నాడు. ఈయన మా నాన్నగారు కాదు, ఈయన భూతం. ఈయన చెప్పేది నమ్మకండి.
ఏంటమ్మా నువ్వు అనేది? నీ పెళ్లికి వంట పనులన్నీ చేసింది నేనే, మీ నాన్నను భూతం అంటావేంటి?
నేను చెప్పేది వినండి, ఇతను మా నాన్నగారు కాదు, రాజేశ్వరి.
ఇప్పుడు ఏం చేస్తారు?
మీనాక్షి పిచ్చి నయం అవ్వాలని పక్క ఊళ్ళో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళో మొక్కుకుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామని వచ్చాను. ప్రాణాన్ని మొరాయిస్తోంది.
మీ నాన్న పిలుస్తున్నారు, వెళ్ళమ్మా.
పెద్ద మనుషులంతా చెప్తున్నారుగా, రా.
నేను నీతో రాను, ఇతని నుంచి నన్ను కాపాడండి, నన్ను వదిలే, నన్ను కాపాడండి.
చెప్పేది వినమ్మా.
ఏమా, మీ నాన్న పిలుస్తున్నారుగా, వెళ్ళమ్మా. తండ్రి కూతురు మధ్య లక్ష గొడవలు ఉంటాయి. పదండి వెళ్దాం. మీనాక్షికి పిచ్చి బాగా పట్టింది.
రావే, రా.
అయ్యో, కాపాడండి.
ఇక నువ్వు తప్పించుకో.
ఎవరైనా నన్ను కాపాడండి.
రా. ఈ రోజు నిన్ను చంపకుండా వదిలిపెట్టను. రావే, చావు, చావే.
వదలు, నన్ను వదలు.
చస్తేనే సమస్య తీరుతుంది. చావే, చావు.
ఏమిటి మావయ్య ఇది? నీ కూతురు నువ్వే చంపాలని ప్రయత్నిస్తున్నావు?
అల్లుడు, ఇది నా కూతురు కాదు, ఆ రాజేశ్వరి నా కూతురు రూపంలో వచ్చింది. దీన్ని చంపకుండా వదలకూడదు అల్లుడు.
అయ్యో అయ్యో, ఇతన్ని నమ్మకండి, ఇతను మా నాన్న కాదు. ఇది ఆ రాజేశ్వరి నన్ను చంపడానికి వచ్చింది. నేను చెప్పేది నమ్మండి, దయచేసి నన్ను నమ్మండి.
ఏంటి అల్లుడు అలా చూస్తూ నుంచుంటావు? దీని మాయ మాటలు నమ్మకు. రా, ఇద్దరం దీన్ని కలిసి చంపేద్దాం. ఇది రాజేశ్వరి.
ఏయ్, అది రాజేశ్వరి అన్నది అటుంచు, నువ్వెవరో ముందు చెప్పు.
ఏంటి బాబు అలా అడుగుతావు? నేను మీ మామగారిని.
ఏయ్, నువ్వు మా మామగారైతే మరి ఈయనెవరంటావు?
నేను అప్పుడే చెప్పాను మన మొదటి రాత్రి రోజు రాజేశ్వరి వచ్చిందని, మీరు నమ్మలేదు. ఇప్పుడు తెలిసిందా?
ఏమిటల్లుడు ఇదంతా?
మీరు దిగులు పడకండి మావయ్య, రామలింగ స్వామి గారి దగ్గరికి వెళితే దీనికి పరిష్కారం చెప్తారు. రా మీనాక్షి.